రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం మార్కెట్ సెంటర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి సంబరం ఎనిమిదో తేదీ మంగళవారం రాత్రి తాపీ మేస్త్రిల యూనియన్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు బాణాసంచా ఏర్పాటు చేశారు. రాత్రి మధ్యాహ్నం పన్నెండున్నరకు బాణాసంచా మొదలుపెట్టారు. ఈ బాణసంచాలో అధిక మోతాదులో పేలుడు పదార్థాలు ఉంచడం వలన చుట్టుపక్కల ఉన్న చికెన్ సెంటర్ షాపులో ఉన్న కోళ్లు చనిపోవడం, కోడిగుడ్లు పాడైపోవడం, కౌంటర్ బద్దలసిపోయి చెక్కలు పైనటాప్ అంతా ఊడిపోవడం చాలా నష్టాన్ని గురిచేసిందని అన్నారు. ఫ్లోర్ మిల్లు ఐరన్ షాపు స్వెటర్లు పగిలిపోవడంతో నష్టపరిహారం ఎవరు ఇస్తారు అని వాపోయారు. వికాస్ కాలేజీ ఆఫీసు రూములలో సీలింగ్, అద్దాలు, కంప్యూటర్ల, బస్సు అద్దాలు పగిలిపోయినయ్ అని దీనికి బాధ్యులు ఎవరు అని కాలేజీ కరస్పాండెంట్ రమణ నిలదీశారు. కిషోర్ థియేటర్ సీలింగ్, అన్నపూర్ణ థియేటర్ గ్లాసులు, చుట్టుపక్కల ఉన్న నివాసాలలో ఏసీలుతో సహా అన్ని ధ్వంసం అవ్వడంతో నివ్వరుపోయారు. బాణాసంచా కాల్చిన దగ్గర్లో Venkataramana iron and building material shop ఉదయం షాపులు తీయడానికి వచ్చి చూసి షాపులో మొత్తం పన్నెండు ఎంఎం గ్లాసులు, ఇంటి ఇంటికి సంబంధించిన పింగాణి, బాత్రూమ్ మెటీరియల్, డెకరేషన్ సామాన్లు, సీలింగ్ సంబంధించినవి మొత్తం పగిలిపోయాయని వారు నిర్ఘాంతపోయారు. ఈ నష్టానికి ఎవరు బాధ్యులని వాపోయారు. సంబరాల్లో బాణాసంచా కాల్చవచ్చు గాని దారుణమైన పేలుడు పదార్థాలు నివాసాల మధ్య కాల్చడం చాలా దారుణం అని, ఇలాంటి బాణాసంచా తయారు చేసిన అతన్ని తక్షణం అరెస్ట్ చేయాలని, అతని లైసెన్స్ రద్దు చేయాలని, జరిగిన నష్టానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా లేక తాపీ మేస్త్రి సంఘం వారు భరిస్తారా, బాణాసంచా కాల్చిన అతను భరిస్తారా తెలియచేయాలని, మాకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
బస్సు కదా బస్సు సబ్బు అదురు ఉంటుంది, ఆ టైప్ వచ్చింది అని. లోపల కూడా వెళ్ళండి, పర్లేదు.
ఎరా ధర్మ ఏ రాకలేదు ముందు మనకి మనమైతే మొత్తం అంతా తీసేసి ఉంటాడు కరెంటు.
పై సీలింగ్ కూడా పడిపోయింది.
ఒరే ధర్మ, కంగారు పడకు, ముందు మంది కొడతా.
అంటే ఈ అల్యూమినియం కూడా మీకు నొక్కేసింది.
అన్నీ ఒకసారి పేలిపోయినాయట.
నా పేరు ఉప్రవ్ అండి. రాత్రి తాపీమేస్త్రుల సంఘం ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. దాని నిమిత్తం మందు కలుపు జరిగిందండి. మందుగుండు సామాగ్రి కాల్చారు. దానివల్ల మాకు వ్యాపార నష్టం, షట్టర్లు అయ్యి బద్దలసిపోయే అంత సౌండ్ వచ్చింది. జనాలు చాలా ఇబ్బంది పడ్డారు. మేము ఇంకా ప్రాణాలతో బతికామంటే చాలా ఆనందమే. ఇప్పుడు మేము అద్దెకుండే వాళ్ళు అండి. ఈ షాపులు అయ్యి అద్దె కట్టుకోవాలి మేము. ఈవేళ వ్యాపారం డోర్ లేపాలంటే నాకు అట్లీస్ట్ ఒక్కో షట్టర్ బాగు చేయించాలంటే సుమారు మూడు వేల రూపాయల వరకు అవుతుందండి. ఈ నష్టపరిహారం ఎవడు భరింతాడో, నిజంగా ప్రాణం పోతే ఎవడు భరింతాడని అడుగుతున్నానండి. అది ఈ కుర్రోడు నా దగ్గర పనిచేస్తాడండి. ఇవాళ వ్యాపారం లేనప్పుడు ఈ కుర్రోడికి ఆరు వందల రూపాయల జీతం నేను ఎక్కడ ఇవ్వాలని అడుగుతున్నానండి. ఇటువంటి మందుగుండు సామాగ్రిని పేల్చి ఇబ్బంది పెడితే ఎంతవరకు పద్ధతి అని అడుగుతున్నానండి. అది అటువంటి భయభ్రాంతులైన మందుగుండు సామాగ్రిని ప్రజల దగ్గర కాల్చకూడదండి. ఏ అడవి అడవుల్లో పెట్టండి ఆ కోడుల్ని, లేకపోతే అడవి పందులు ఉంటే వాటిని చంపుకోవాలండి. మమ్మల్ని చంపకూడదు కదండి. ఏంటి నాకేం అర్థం అవ్వలేదండి. నాకు ఇప్పుడు వరకు కూడా చెవులు పనిచేస్తలేదండి రాత్రి నుంచి కూడా. అది దాన్ని బట్టి తమరు ఏం చేస్తారో చేయండి, నాకు నష్టపరిహారం కల్పించాలి.
అలా కాదండి, ఇప్పుడు వీటిని కూడా పెట్టండి, మనిషి ప్రాణాలండి అలా బాగుంది.
కిందకు వచ్చేసింది. మీరు అన్నట్టు దెబ్బ తగలేదన్నమాట దానికి. రండి దుర్గగారు, రండి బాబు.
వస్తున్నారు.
మీరు అన్నది కరెక్ట్, అయిపోద్ది కదా.
ఏమో తెలియదండి, నన్ను ఏమన్నా అరెస్ట్ చేశారంట మందు కలిసి కేసు పెట్టమన్నారండి అందరిని. అందరూ కంప్లైంట్లు ఉన్నారు.
అంటే అర్థం పట్టలేదా? నువ్వు ఎక్కడున్నావు టైంలో? ఏంటి మొత్తం నేను ఎక్కడున్నా?
ఫైర్ వర్క్స్ కామన్ సెన్స్ ఉంటారు కదా, అలాంటి ఫైర్.
హలో, ఒలి ఒలిబాబా చికెన్ సెంటర్ అండి మాది. నా పేరు షేక్ షిలార్ అండి. గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నానండి. రాత్రి బాంబు దెబ్బకి కోళ్ళు చనిపోయి గుడ్లు కూడా అల్లిపోయినాయండి శుభ్రంగానే. చాలా నష్టం వచ్చిందండి. చెక్కలు గట్రా ఊడిపోయినాయి. కౌంటర్ అది బ బద్దలాసిపోయింది. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలండి.
మీ చేతిలో. నమస్తే అండి. రాత్రి వెంకటరమణ సంబరం గురించి మందు కలుపు కాల్చారు. ఆ మందు కలుపు దాటికి వికాస్ కాలేజ్ అంతా కూడా సీలింగ్లు ఊడిపోయాయి. కుట్లలో అన్నీ కూడా అద్దాలు ధ్వంసం అయిపోయాయండి. ట్వెల్వ్ గ్లాసుతో శుద్ధ అన్నీ కూలిపోయి పడిపోయాయి. కింద కూర్చుని చూసే జనాలకి ఒక యాభై మందికి చిన్న చిన్న బెజ్జలై పడిపోయాయండి. అందులో ఇద్దరు ముగ్గురికేమో కుట్లు అల్లికల కింద పడ్డాయి. చాలా దారుణమైన ఘటన అండి ఇది. అటుపక్క సైడ్ ఏమో ఏసీలే పడిపోయింది సార్. చాలా ఘోరంగా జరిగింది రాత్రి. ఆ మందుగుండు కాల్పుకి ఆ సౌండ్కి జనం భయభ్రాంతులైపోయి ఎలా పరిగెట్టారో కూడా తెలియకుండా పరిగెట్టారండి. అంత సౌండ్ వచ్చిందండి. ఇది చాలా దారుణం అండి.
గత రాత్రి రాత్రి సుమారు పన్నెండున్నరకే ఇక్కడ వెంకటేశ్వర స్వామి సంబరం జరిగింది. దానిలో భాగంగా మందు కలుపు పెట్టారు. ఆ మందు కలుపులో ఒక బాంబుని, మహాశక్తివంతమైన బాంబుని తయారు చేసి కాల్చడం వల్ల మా కాలేజీలో ఉన్న కంప్యూటర్ ల్యాబ్ అంతా ధ్వంసం అయిపోయింది. గ్లాసులు ఎక్కడ ఉన్నాయో ధ్వంసం అయిపోయింది. మా కాలేజీకి ఉన్న సీలింగ్ అంతా మొత్తం ధ్వంసం అయిపోయింది.
బస్సులు
బస్సులు అద్దాలు పగిలిపోయినాయి. ఇంత దారుణమైన చర్యగా ఇలాంటి శక్తివంతమైన బాంబుని తయారు చేసిన టెర్రరిస్టులుగా పరిగణించి అతను అర్జెంటుగా అరెస్ట్ చేసి అతన్ని అర్జెంటుగా అతను ఉన్న లైసెన్స్ కానీ అన్ని మొత్తం కట్ చేయాలని కోరుతున్నానండి.
పెద్ద అనుభవంలాగా తయారయ్యింది.
హలో, ఒలి ఒలిబాబా చికెన్ సెంటర్ అండి మాది. నా పేరు షేక్ షిలార్ అండి. గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నానండి. రాత్రి బాంబు దెబ్బకి కోళ్ళు చనిపోయి గుడ్లు కూడా అల్లిపోయినాయండి శుభ్రంగానే. చాలా నష్టం వచ్చిందండి. చెక్కలు గట్రా ఊడిపోయినాయి. కౌంటర్ అది బ బద్దలాసిపోయింది. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలండి.
మీ చేతిలో.